పండ్లలో రారాజు మామిడి పండు. దీని రుచికి సాటి మరోటి ఉండదంటే అతిశయోక్తి కాదు. మామిడి పండ్లను చూస్తేనే అందరికీ నోరూరిపోతుంది. దీనిని ఇష్టపడని వారు ఉండరు. రుచిలోనే కాదు, ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అయితే వీటిని తినటానికి ఓ పద్ధతి ఉంటుంది. మరి మీరు మామిడి పండ్లను సరైన పద్ధతిలోనే తింటున్నారా? ఒకసారి ఆలోచించండి. పండుని తినటానికి పద్ధతి ఏంటండి బాబు అనుకుంటున్నారా? అవును, మామిడి పండ్ల మీద ఒక రకం పైటిక్ ఆమ్లం ఉంటుంది. ఇది చర్మానికి తగిలితే అలర్జీ తలెత్తొచ్చు, దురద పుట్టొచ్చు. అందువల్ల మామిడికాయలనైనా పండ్లనైనా శుభ్రంగా కడగటం చాలా ముఖ్యం. తొడిమ వద్ద అంటుకునే సొన పూర్తిగా పోయేలా శుభ్రం చేయాలి. ఇందుకోసం మామిడి పండ్లను నీటిలో కనీసం అరగంట సేపు నానబెట్టి కడగటం మంచిది. దీంతో అధికంగా ఉన్న ఫైటిక్ ఆమ్లం తొలగిపోతుంది. ఆయుర్వేదం ప్రకారం భోజనంతో పాటు పండ్లను తినకూడదు. కానీ మామిడి పండ్లు దీనికి మినహాయింపు. వీటిని పాలతో కలిపి తీసుకుంటే మంచి బలవర్ధకంగా పనిచేస్తుంది. అంతేకాదు, శృంగారం మీద ఆసక్తిని పెంచుతుంది. పిత్త వాత దోషాలను తగ్గిస్తుంది. అయితే జీర్ణ సమస్యలు, రుమటాయిడ్ ఆర్థరైటిస్, సోరియాసిస్, ల్యూపస్ వంటి ఆటో ఇమ్యూన్ జబ్బులు, చర్మ సమస్యలు కలవారు మామిడి పండ్లను పాలతో కలిపి తీసుకోకూడదు. ఇక మామిడిలో యాంటీ ఆక్సిడెంట్ల గుణాలతో కూడిన గ్యాలటానిన్లు, మ్యాంగోఫెరిన్ వంటి వృక్ష రసాయనాలు దండిగా ఉంటాయి. ఇవి విశృంఖల కణాల దుష్ప్రభావాలను అడ్డుకుంటున్నట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. అయితే తొక్కతో పాటు తింటేనే ఇవి అందుతాయి. ఎందుకంటే ఇవి తొక్క కిందే ఉంటాయి కాబట్టి. మామిడి పండ్లు విసర్జన సాఫీగా అయ్యేలా చేస్తాయి. ఇవి దీర్ఘకాల మలబద్ధకం తగ్గటానికి తోడ్పడుతున్నట్టు బయటపడింది. మామిడిలో విటమిన్ ఏ, సి దండిగా ఉంటాయి. ఇవి చర్మం బిగుతుగా ఉండటానికి తోడ్పడే కొలాజిన్ ఏర్పడటంలో పాలు పంచుకుంటాయి. అంటే ఇవి చర్మం నిగనిగలాడటానికి తోడ్పడతాయన్నమాట. ఇలా వృద్ధాప్య ఛాయలను తగ్గిస్తాయి.